Pawan Kalyan ఓడించడానికి చంద్రబాబు నాయుడే ట్రై చేస్తాడు అని అంటున్నారు.
అలా ఎప్పుడు అనుకోకూడదు కదన్న. మనకు తెలియదు మనం మాట్లాడకూడదు కదన్న. ఇప్పుడు చాలా ఉంటాయి.
ఎందుకు అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్కి చంద్రబాబు నాయుడు నేను పోటీ చేస్తానో చేయనో నాకు తెలియదని చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ ఇచ్చారు. సో చంద్రబాబు నాయుడు తప్పుకుంటే సో TDP ని లీడ్ చేయాలంటే అంత పెద్ద నాయకత్వం అంటే అంతమందిని లీడ్ చేయాలంటే Pawan Kalyan వల్ల అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ నారా లోకేష్ వల్ల అవుతుందా అంటే గ్యారంటీ లేదు. సో అలాంటప్పుడు Pawan Kalyan తన రాజకీయ భవిష్యత్ బాగుంటుంది TDP లో ఉంటే వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో అందులో జాయిన్ అయ్యాడు అని అంటున్నారు. దానిపైన మీ ఒపీనియన్ ఏంటంటే?
అది కరెక్టే అన్న. ఇప్పుడు Pawan Kalyan గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారంటే Pawan Kalyan 4 years experience వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ తో ఆయన ఏదైనా చేయొచ్చు కదన్న.
అలా వస్తే అప్పుడు నారా లోకేష్ రాజకీయ భవిష్యత్ దెబ్బతింటుంది కదా.
నారా లోకేష్ ఇప్పుడు బాలకృష్ణ గారి భవిష్యత్తు ఏంటన్నా, ఎమ్మెల్యే అవుతున్నారు కదా, అలాగే నారా లోకేష్ గారు ఏదో ఒకటి ఉంటారు.
నారా లోకేష్ కూడా ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నారా?
అవునా, అదే అంటున్నాను కదా.
అంటే అతను లైఫ్ టైంలో సీఎం అయ్యే అవకాశం లేదంటారా?
లైఫ్ టైం సీఎం అంటే సీఎం అన్నాక ఒక పవర్ ఉండాలి కదా. నా పవర్ అయితే నారా లోకేష్ గారి దగ్గర లేదు, Pawan Kalyan గారి దగ్గర అయితే ఖచ్చితంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి సీఎం అయ్యే అవకాశం లేదంటారా?
అవకాశాలు లేవు.
జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి ఆయన అయ్యాడు కదా, ఈయనకు ఆ సత్తా లేదంటారా?
అదంతా ఎందుకు అయ్యారనేది ఇప్పటికీ ఎవరికి తెలియదు అన్న. అది అంతా ఫేక్ ఓట్స్ అవన్నీ అన్నారు. ఇప్పుడు
అతను ఎంత ఈజీగా అయ్యాడు మీకు తెలుసా? ఇప్పుడు మన Pawan Kalyan గారు ఎంఏ ఎప్పుడైతే పార్టీ పెట్టారో janasena పార్టీ, దానికి 2 years ముందే వైఎస్ jagan మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. ఆయన జనాల్లోకి వెళ్ళినంతగా ఈయన ఎందుకు వెళ్ళలేకపోయారు? ఇంకా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా తక్కువ మందికి తెలుసు, కానీ ఆయన అతను ఎంత ముందుకు వెళ్ళాడు. Pawan Kalyan అనే వ్యక్తి ఎన్నటి నుంచో చాలా మందికి తెలుసు, చాలా క్రేజ్ ఉన్న వ్యక్తి. ఆయన ఎందుకు జనాల్లోకి వెళ్ళలేకపోయాడు?
జనంలోకి వెళ్ళలేకపోయారంటే ఇప్పుడు మెయిన్ క్యాష్ బేస్డ్ ఓట్లు ఎక్కువైపోయినాయి కదన్న, దానివల్ల వెళ్ళలేకపోయారన్న. ఇప్పుడు యాక్చువల్ గా అయితే jagan గారికి అన్ని పడ్డాయన్ని దొంగ ఓట్లు అన్న చెప్పాలంటే, అందులో మంచి ఓట్లు అనేది ఏదీ లేదు. ఆయన జస్ట్ తిరిగారంటే సింపతి ఓట్లు ఎక్కువ పడ్డాయి అన్న.
సింపతి ఓట్లు అంటే లైక్ కోడి కత్తి, అది సింపతి అనుకుంటున్నారా మీరు?
సింపతి ఓట్లు పడ్డాయి. కోడి కత్తి కదన్న, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదా, అలా ఈయన కూడా ఏదో చేస్తారని చెప్పి జనాలు వేశారు కానీ
చేయలేదంటారా?
చేయడం అయితే ఏం చేయలేదన్న.
చేయలేనిదే అంత కాన్ఫిడెంట్గా 175కి 175 అంటున్నాడా?
ఆ ఓట్లు అదే చెప్తున్నాను కదా, ఒక ఛాన్స్ ఇచ్చి చూసారన్న జనం. ఛాన్స్ ఇవ్వడం వల్ల ఇలా అయ్యింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళిపోయింది, బీహార్ అయిపోయింది అంతే.
ఎక్కడికి ఓకే, ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం అంటే ఎవరు చెప్తారా, ఎవరంటారు?
చంద్రబాబు నాయుడు గారు.
Okay, thank you brother.